Hi friends, welcome back to our channel smiley Suma. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ చీర చూసే ఉంటారు ఆల్రెడీ చూసిన వాళ్ళైతే. నేను అప్పుడు వరలక్ష్మి వ్రతానికని ఈ చీర తెచ్చుకున్నాను. దీనికైతే కంప్యూటర్ వర్క్ చేయించు చేయించుకుందామని ఎటు ఊరికి వస్తా మా అమ్మాయి దగ్గరికి తీసుకొచ్చుకున్నాను. మా అమ్మాయిది అయితే ఇది కంప్యూటర్ వర్క్ చేసింది తను. ఇక్కడ ఇదైతే వినుకొండ, మన గుంటూరులో కాదు, ఇంట్లో వినుకొండకు వచ్చాను నేను. అంటే ఫంక్షన్కి వెళ్తా వెళ్తా ఇక్కడ దిగి ఇదైతే ఇస్తున్నా నేను. కంప్యూటర్ వర్క్ అయితే చూడండి, ఆల్రెడీ వర్క్ దీని మీద ఉంది. డిజైన్ అయితే ఇదా, ఇది మిషన్ అయితే ఇది చూడండి. ఇక్కడ మనకు కావాల్సిన డిజైన్ అయితే ఇక్కడ సెట్ చేసుకొని ఇలా అయితే చూడండి, ఇక్కడ చూడండి వర్క్ చూపించు. వర్క్ ఫస్ట్ ఇలా చేసి తర్వాత ఇలా ఫస్ట్ ఇలా చేసి తర్వాత
ఒక హ్యాండ్ అయిపోయింది. Back
back neck
back neck అయిపోయింది. ఫ్రంట్ ఒక హ్యాండ్ అయిపోయింది. ఇది సెకండ్ హ్యాండ్.
ఇది అందుకని నేను కూడా దీనికై చేయించుకుంటున్నా, అమ్మాయికి ఇద్దామని తీసుకొచ్చాను. ఇది వర్క్ అయిపోయినాక చూపిస్తాను ఎలా వచ్చింది వర్క్ కూడా. అంతే.
ఇంకా ఆ రోజు నేను చీర అక్కడ ఇచ్చేసి మేము అందరం కలిసి ఫంక్షన్కి వెళ్ళాము. ఆ రోజు మీరు ఫంక్షన్లో చూశారు కదా. ఇంకా దీనికి సంబంధించిన దారపు పుంటలు అవన్నీ అయితే పక్కనే పెట్టేసుకుంది. ఈ మిషన్ వచ్చేసి నాలుగు లక్షలు అంటండి. ఇంకా నా జాకెట్ అయితే వర్క్కి అయితే కంప్యూటర్ మీద పెట్టేసింది. డిజైన్ అయితే నేను చెప్పలేదండి, తనే సెలెక్షన్ చేసి పెట్టేసింది. అంటే నేను ఏదైతే బాగుంటే అదే చేయమని చెప్పాను. ఎందుకంటే మన కంప్యూటర్ వర్క్ మనమైతే తక్కువ చేయించుకోలేదు నేను ఎక్కువ, అందుకని చెప్పేసి తనకి చెప్పాను తన ఇష్టం వచ్చింది చేయమని. మామూలుగా అయితే ఇంకా వర్క్ బ్యాక్ నెక్ అయితే అయిపోయింది కదా, అప్పుడు ఫ్రంట్ నెక్ అయితే గీసి చేస్తుంది. మామూలుగా అయితే మిషన్ వచ్చి ఉండాలండి కంప్యూటర్ వర్క్ వేయాలన్నా కూడా. ఈ కంప్యూటర్ అన్నీ సెలెక్షన్ చేసుకొని మొత్తం అయితే మన సెల్లో సెట్ చేసుకున్నట్టు సెట్ చేసుకొని కంప్యూటర్ వర్క్ అయితే వేయాలంట. అంటే మనకు తెలియదు కదా, తనైతే వేస్తుంది. నన్ను కూడా ఇక్కడ చాలామంది అడిగారు కంప్యూటర్ వర్క్ పెట్టుకోండి అని. కానీ మనం పెట్టుకుంటే ఫ్రెండ్స్ నిజంగా చాలా తక్కువ కంటే తక్కువ అడుగుతారు ఇటు సైడ్ అయితే. అంటే ఏరియాని బట్టి అయితే వర్క్ తెచ్చుకోవాలి. మనకల్లి చాలా ఉన్నాయి గుంటూరులో, అందుకని నేనైతే తీసుకొచ్చుకోలేదు. తనైతే పెట్టుకుంది ఈ మధ్య రీసెంట్గా కంప్యూటర్ వర్క్ది, బాగా సాగుతుందంట, బాగానే వేస్తున్నారంట అక్కడ అక్కడ వినుకొండలో తనకు బాగానే సాగుతుందని చెప్పింది. తను కూడా ఈ మధ్య రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టుకుంది. అంటే కంప్యూటర్ వర్క్ పెట్టుకున్నప్పుడు యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టేసుకుందండి. అంటే పెట్టుకు అంటే ఎట్లా వర్క్ చేస్తున్నా కదా కొంచెం ఛానల్లో పెట్టుకుందామని. తన తన ఛానల్ నేమ్ వచ్చేసి Sudha house wife embroidering work అని ఉండిద్ది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ అయితే చూడండి. వర్క్లు అయితే చాలా అయితే పెట్టేసింది తను. ఇంకా నా ఇప్పుడు నా దానికి వస్తే బ్లౌజు చూడండి, హ్యాండ్ అయితే చేసేస్తుంది. ఇప్పుడు neck front neck back neck అయితే అయిపోయింది కదా. హ్యాండ్కి అయితే మళ్ళీ ఎప్పట్లాగా కొంచెం కింద కానీ మళ్ళీ సెట్ చేసుకొని క్లాత్ని తనైతే హ్యాండ్ చేస్తుంది. నేనైతే ఫస్ట్ మామూలుగా చీరలో క్లాత్ కాకుండా విడిగా వేయించుకుందాం అనుకున్నా, కానీ నాకు బ్లౌజ్లో ఇచ్చిన హ్యాండ్స్ అయితే బాగా నచ్చాయి. బార్డర్ అయితే ఇంకా చీరలోకి మ్యాచింగ్ అయితే ఆ బార్డరే కదా, అందుకని నేనైతే చీరలో బ్లౌజే చేయించుకున్నానండి. మామూలుగా ప్లెయిన్ బ్లౌజ్ తీసుకొని చేయించుకుంటే లుక్గా బాగుండిద్ది. అంటే నేను ఎక్కువ కుడుతుంటాను కదా బ్లౌజులు, మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ ఎవరైనా చీరలో బ్లౌజ్ కన్నా కూడా విడిగా విడిగా బ్లౌజ్ క్లాత్ తీసుకొని కుట్టించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతకన్నా కూడా అంటే వర్క్ నిలబడదన్నట్టు విడిగా క్లాత్ తెచ్చుకుంటారు. కానీ ఇలా బార్డర్ వచ్చినాయి అయితే హ్యాండ్స్కి తీసుకొని పైన అంటే విడిగా బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి విడిగా ప్లెయిన్ క్లాత్ తీసుకొని వేయించుకొని ఇంకా లుక్ బాగుండిద్ది. నేను అలా చేద్దాం అనుకుని కూడా ఇంకా మర్చిపోయి నేనైతే చెప్పలేదు తనకి. ఇంకా హ్యాండ్స్ వరకే వేయించుకున్నాను, లుక్ కూడా బాగుంది. తర్వాత మొత్తం వర్క్ అంతా అయిపోయినాక మక్క చేత అయితే నిన్న పంపించిందండి. మక్క నిన్న ఫంక్షన్కి వస్తుంటే చూడండి వర్క్ అంతా అయిపోయాక కుందన్స్ అయితే అంటించింది. కంప్యూటర్ వర్క్ ఏమో మామూలు దారం తేస్తారు కదా, ఇప్పుడు వాటి మధ్య మధ్యలో అన్ని కుందన్స్ అయితే అంటించి బాగుంది వర్క్ అయితే నీట్గా. హ్యాండ్స్ వర్క్ వర్క్ వేయించుకొని బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి ప్లెయిన్ క్లాత్ మీద వేయించుకుంటే ఇంకా లుక్ అనేది బాగుంటుందేమో అని అనిపించింది తర్వాత. ఎందుకంటే బాగా క్లాత్ అనేది హైలైట్ అయిపోయింది, వర్క్ అనేది దీని మీద కనిపించట్లేదు అంతగా అని నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కుట్టుకున్నాక ఎలా ఇంకెలా ఉండిద్దో చూద్దాము. మామూలుగా అయితే ప్లెయిన్కే ఇచ్చుకుంటే బాగుండిందేమో అనిపించింది. వర్క్ అయితే మాత్రం ఫినిషింగ్ కానీ వర్క్ కానీ చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ప్లెయిన్ మీద అయితే ఇంకా బాగా కనిపించేది మీకు వీడియోలో. నాకైతే అంటే వీడియోలో పెద్దగా కనిపించట్లేదు కానీ రియల్గా అయితే చాలా బాగుందండి. వీడియోలో అయితే లుక్ అంటే మెరుస్తూ ఉంది, చీర అంతా బ్లౌజ్ మెరుస్తుంది కదా, అందుకని మీకు అంత పర్టికులర్గా కనిపించట్లేదు. చూడండి మొత్తం ఒకే కలర్ లాగా అట్లా అనిపిస్తుంది, కానీ విడిగా బాగుంది. కానీ ఇలాంటి చీరలు మనం ఏదన్నా మంచి ఫంక్షన్లకు కట్టుకుంటే నిజంగా చాలా అంటే చాలా లుక్గా ఉంటుంది, హైలైట్గా ఉంటాం మనమే. నిజంగా చాలా అంటే చాలా బాగుంది చీర కూడా. నాకు నచ్చే తీసుకున్నానండి. చాలా క్లాస్గా కలరు. ఇదివరకు ఎప్పుడూ లిక్ థిక్ కలర్స్ తీసుకున్నాను, ఇది లైట్ కలర్ కావాలని తీసుకున్నాను. ఒక్కసారన్నా లైట్ కలర్ కట్టుకుందామని, పట్టు చీర లాగుంది కాబట్టి. చీర వచ్చేసి ఆ రోజు రేట్ చెప్పా కదా పద్దెనిమిది వందలు పడిందని. నేనైతే వర్క్ రేట్ చెప్పలే కదా, వర్క్ వేసినందుకు తనైతే డబ్బులు తీసుకోలేదండి. ఎందుకంటే మా మేనత్త కూతురే కదా, చుట్టాలే కాబట్టి డబ్బులు అయితే తీసుకోలేదు. నేను ఇస్తానన్నా వద్దనింది, సొంత వాళ్ళు కాబట్టి. బయట వాళ్ళకైతే రేటు రీజనబుల్గానే ఉండిద్ది, బట్ రేట్ అయితే నేను కనుక్కొని చెప్తాను ఎంత అనేది. కాకపోతే నా దగ్గర తీసుకోలేదు కాబట్టి నేను రేటు అడగలేదండి. ఈ చీర వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నాను. బాగా రిచ్గా ఉంది కదా అని చెప్పేసి కొంచెం వర్క్ చేయించుకుందాం అని చెప్పేసి ఇన్ని రోజులైంది. వర్క్ చేయించుకున్నాక ఇంకా ఎన్ని రోజులు పట్టిద్దో కట్టుకునేసరికి, అంటే ఏదైనా అకేషన్ ఉంటే పెళ్ళిళ్ళు ఉంటే కట్టుకోవచ్చు. నేను ఈ చీర కట్టుకోవడం కోసం ఎవరైనా పెళ్లి చేసుకుంటే బాగుండు మా చుట్టాలలో, అప్పుడైతే ఈ చీర అయితే కట్టుకుంటాను. మీరు చీర కట్టుకోవాలంటే పెళ్లి చేసుకోవాలా ఎవరన్నా అని అనుకోవద్దు, నేను ఏదో జోక్గా అన్నానులేండి. ఫైనల్గా ఏదన్నా మంచి అకేషన్ చూసి చీర అయితే కట్టుకుంటాను. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ మరి.